Nandamuri Balakrishna నటించినటువంటి అఖండ చిత్ర షూటింగ్ నిర్మాణం అయితే ఇప్పుడిప్పుడే కొనసాగుతుందని చెప్పవచ్చు. అఖండ సినిమా గురించి హైందవ ధర్మం ఎంతో ఎదురు చూస్తున్న సినిమాగా మనం చూడవచ్చు. అఖండ పార్ట్ వన్ ఏదైతే మనందరం చూసి ఉన్నామో, అఖండ పార్ట్ వన్లో మనకి అందులో కుండలిని శక్తిని చూపించారు. ఒక అఘోర తలుచుకుంటే ఎలా ఏం చేయగలడు, ఎలాంటి మాయ చేయగలడు, ఎలాంటి మ్యా ఎలాంటి మహిమలను చూపగలడో మనం అఖండ వన్లో మనం చూసి ఉన్న మొదటి భాగంలో. ఇప్పుడు ద్వితీయ భాగం పరి ఇప్పటికే మనకి షూటింగ్ ప్రారంభమైంది. ద్వితీయ భాగంలో అయితే అంతకు మించిన సన్నివేశాలు ఉంటాయనేది అయితే ఒక పెద్ద ఎత్తున అయితే చర్చ నడుస్తోంది. ఇక అఖండ పార్ట్ టూ కోసం అయితే ఇప్పటికే మహాకుంభమేళలో కూడా కొన్ని కీలకమైనటువంటి సన్నివేశాలను సైతం చిత్రీకరించినట్టు వార్తలు వస్తున్నాయి. ఇది మామూలు విషయం కాదు. ప్రపంచవ్యాప్తంగా ఎదురు చూస్తున్నటువంటి, ప్రపంచవ్యాప్తంగా హిందువులంతా ఎంతో గర్వంగా చేసుకున్నటువంటి పండగ అయినటువంటి మహాకుంభమేళలో Akhanda 2 భాగస్వామి కావడం అనేది ఒక రకంగా చెప్పాలంటే అది పరమశివుడి అనుగ్రహమే అని చెప్పవచ్చు. పరమశివుడు ఆయన జటాజూటం నుంచి జాలువారిన మహాగంగా నది ఒడ్డున ఈ Akhanda 2 సన్నివేశాల చిత్రీకరణ ఏదైతే జరుగుతుందో అది ఖచ్చితంగా ఇది మొత్తం భారతీయులంతా ఎదురు చూస్తున్న చిత్రంగా అయితే వస్తుందని చెప్పవచ్చు. ఇక అఖండ టూలో ఒక రహస్యం ఉన్నది. అఖండ వన్లో మనకి వదిలిపెట్టినటువంటి కుండలిని శక్తి ఏదైతే ఉందో ఆ కుండలిని శక్తి ద్వారా బాలకృష్ణ గారు ఈసారి అఖండ టూలో రెండింతలుగా మారే అవకాశం ఉంటుంది. ఆ కుండలిని శక్తి మహిమలను ఆయన చూపించే అవకాశం ఉంటుంది. దానికోసమనే దర్శకుడు బోయపాటి కూడా ఇటీవలే ఆయన నేపాల్ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అఘోరాల నుంచి కొన్ని కొన్ని శక్తులను ఏ విధంగా అయితే అఘోరాలు వాడుతారో వాటి గురించి తెలుసుకున్నట్టు తెలుస్తుంది. ఒక నాగ సాధువులు ఒక నాగ సాధువు నానో టెక్నాలజీని ఉపయోగించి ఒక సూక్ష్మ రూపిగా మారిపోయి ఒక ప్రదేశం నుంచి మరో ప్రదేశంలోకి వారు ఒక స్విచ్ లాగా వారు అక్కడ ప్రత్యక్షమైతే మరొక దగ్గర అదృశ్యమవుతుంటారు. ఇలాంటి టెక్నాలజీ కూడా, నానో టెక్నాలజీ కూడా నాగ సాధువుల వద్ద ఉందన్న సంగతి ఎవరు మర్చిపోవద్దు. అలాంటి టెక్నాలజీని ఈసారి అఖండ టూలో చూపించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది.